కల్పించాలే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల రోజు భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల ఓట్ల గద్దెలెక్కినటువంటి సకలాంగుల ప్రజాప్రతినిధులు వికలాంగుల సమస్యలను చర్చించకుండా వికలాంగుల సమస్యల పరిష్కారానికి గురి చేయకుండా వికలాంగుల సంక్షేమానికి పాటుపడకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూస్తున్నటువంటి నేపథ్యంలో వికలాంగులకు విద్య ఉద్యోగ రంగాల్లో ఏ విధంగా అయితే రిజర్వేషన్ ఉండదో చట్ట సభలలో కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేట పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా దమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు అంబేద్కర్ ఇక్రం వద్ద నసిలాబాద్ మండల కేంద్రంలో ఇవాళ వినతి పత్రం ఇచ్చి ఈ వినతి పత్రం మహనీయునికి వినతి పత్రం సమర్పించారు ఈ సకలాంగుల ప్రజాప్రతినిధులు మా వికలాంగుల యొక్క గోడు పట్టించుకున్నటువంటి నేపథ్యంలో మహనీయుడు అంబేద్కర్ గారికి ఈ రోజు మిరతి పత్రం సమర్పించి నల్లకు నల్లగంతలు కట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రజా ప్రజలకి మా యొక్క నిరసనలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఎంతటి పోరాటానికి నేను చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలి కానీ వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంచుబాట పట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి ఈ నసిలాబాద్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ గ్రామ సాక్షిగా మేము చెప్తున్నాం వికలాంగుల సమాజానికి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు ఎందుకంటే రాజస్థాన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రాజకీయ అవకాశాలు లభించినాయి కానీ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు అనేకమైనటువంటి సమస్యలతో అల్లాడిపోతున్నారు ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు చెప్పిండు మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ముసలాములు వృద్ధులు ఎవరైతున్నారో వాళ్ళందరికీ కేసీఆర్ ఇచ్చే రెండు వందలు రెండు వేలు కాదు మేము నాలుగు వేల రూపాయలు చేస్తున్నా అన్నాడు మరైన అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది నాలుగు వేల రూపాయలు ఇరవై మాకైతే మాకేదా కాని రావట్లేదు ఇక వికలాంగుల పింఛన్ అయితే కేసీఆర్ ఇచ్చే మూడు పదార్లు కాదు మేము వస్తే ఆరు వేల పదార్లు ఇస్తానన్నాడు ఆరు వేల పదార్ల సంగతి కూడా ఇంతవరకు అడ్రస్ లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆర్టీసీలో ఉత్త ప్రయాణం అన్నాడు ఇంతవరకు కూడా వికలాంగుల ఉత్త ప్రయాణం సంగతి కూడా మర్చిపోయింది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నాం వికలాంగుల సమాజాన్ని విస్మరించి కనుక నువ్వు కనుక పంచాయతీ ఎన్నికలు వెళ్తే మాత్రం జబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజవిగా ఎక్కడ కూడా ఎట్లాంటి పోరాటాలు కూడా వెనకడకుండా మా జాతి హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారం స్వాతంత్రం చేర్చుకొని ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి సందర్భంగా అంబేద్కర్ గ్రంథ సాక్షిగా నేను తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత విల్లాలి వికలాంగుల ఐక్యత కల్పించాలి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ జర్వేసను కల్పించాలి కల్పించాలి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ జర్వేసను కల్పించాల కల్పించాలి కల్పించాలి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ జర్వేసను కల్పించాలి ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి